కిడ్నీలను ఆరోగ్యంగా ఉంచే సూపర్ ఫుడ్స్ ఇవే. కిడ్నీలు శరీరమంతా ప్రవహించే రక్తాన్ని శుద్ధి చేస్తాయి. ఎప్పటికప్పుడు రక్తంలో చేరే మలినాలను, టాక్సిన్స్ను వడపోసి మూత్రం రూపంలో బయటకు పంపుతాయి. ఇతర అవయవాలకు హాని కలిగించే టాక్సిన్స్ను నిరోధిస్తాయి. ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని కిడ్నీలు ప్రేరేపిస్తాయి. మీ డైట్లో కొన్ని ఆహార పదార్థాలు చేర్చుకుంటే కిడ్నీల ఆరోగ్యాన్ని రక్షించుకోవచ్చు. పాలకూర. పాలకూరలో iron, calcium, vitamin B nine వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ఈ పోషకాలు కిడ్నీ ఆరోగ్యాన్ని మద్దతు ఇస్తాయి. మూత్రపిండాల్లో రాళ్ల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. బాదం. బాదంలో అధిక స్థాయిలో మెగ్నీషియం ఉంటుంది. కిడ్నీ ఆరోగ్యాన్ని రక్షిస్తుంది మరియు రక్తపోటును నియంత్రిస్తుంది. బ్లూబెర్రీస్. ఈ చిన్న బెర్రీలు యాంటీ ఆక్సిడెంట్లతో నిండి ఉంటాయి. వీటిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు మెండుగా ఉంటాయి. చియా విత్తనాలు. చియా విత్తనాలు ఆరోగ్యకరమైన జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి ప్రోత్సహిస్తాయి. పప్పు దినుసులు. పప్పులో డైటరీ ఫైబర్, ప్రోటీన్, ఐరన్ పుష్కలంగా ఉంటాయి. ఇవి రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తాయి. ఆరోగ్యకరమైన జీర్ణక్రియను ప్రోత్సహిస్తాయి. చిలకడ దుంపలు. చిలకడ దుంపల్లో ఫైబర్, విటమిన్ ఏ, సి అధికంగా ఉంటాయి. చిలకడ దుంపల్లో సాధారణ బంగాళదుంపలతో పోలిస్తే పొటాషియం కంటెంట్ తక్కువగా ఉంటుంది. మరిన్ని ఆరోగ్యకరమైన విషయాలు తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎటువంటి హెల్త్ టిప్స్ కావాలో కమెంట్ చేయండి.